చేసుకుంటున్నా. అయితే ఈరోజు ప్రత్యేకంగా ఏమిటంటే హేమంత ఋతువు ప్రారంభమవుతుంది. ఈ హేమంత ఋతువు ప్రారంభ సందర్భంగా మరియు మార్గశీర్ష మాసము, దాంతోపాటుగా చాతుర్మాస్య దీక్ష ప్రారంభము, మూడవ సంవత్సరంలో వచ్చే మూడవ చాతుర్మాస్య దీక్ష. ఈ దీక్షకు సంబంధించినటువంటి ఆ విశిష్టమైనటువంటి ఆ రుద్ర సూక్త మంత్రాలతో ఆవుతులు వేద్దాం. ఇప్పుడు ఓం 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 నమస్తే రుద్రమన్యవ ఉతోత ఇషవే నమః బాహుభ్యాముతతే నమః స్వాహ. ఇదం రుద్రాయ ఇదన్న మమ. ఇదం రుద్రాయ ఇదం సమస్త మానసిక శారీరక ఆత్మిక దోష నివారణ సంపూర్ణ ఆరోగ్య అష్టైశ్వర్య సిద్ధయే. ఓం నమ శంభవాయ చ మయో భవాయ చ నమ శంకరాయ చ మయస్కరాయ చ నమ శివాయ చ శివతరాయ చ స్వాహ. ఇదం రుద్రాయ ఇదన్న మమ సమస్త మానసిక శారీరక ఆత్మిక సంపూర్ణ ఆరోగ్య అష్టైశ్వర్య సిద్ధయే. ఇప్పుడు రుద్ర సూక్త మంత్రాలలో 2, 3, 4, 5 మంత్రాలు చెప్పండి. చెప్తారా అమ్మా? ఓం రుద్రసూక్త మంత్రంలో 4 5 6 4 5 6 7. అవును, 4 5 6 7.
వదామసి యథా నః సర్వమిజ్జగదయక్ష్మం సుమనా అసత్స్వా.
ఓం స్వాహ.
ఇదం రుద్రాయే ఇదం నమమ.
ఇదం రుద్రాయ ఇదం నమమ. సమస్త మానసిక శారీరక ఆత్మిక సంపూర్ణ ఆరోగ్య అష్టైశ్వర్య సిద్ధయే.
సరే తాతయ్య. ఓం అద్య ఓజాదధివక్తా ప్రథమో దైవ్యో అహింసా సర్వజ్ఞమంబయంతర్వాచ్చ యాతు ధాన్యోదరాచిః పరాసు వస్వాహ.
ఓం స్వాహ.
ఇదం రుద్రాయే ఇదం నమమ. సమస్త మానసిక శారీరక ఆత్మిక దోష నివారణ సంపూర్ణ ఆరోగ్య సమృద్ధి సంపద సంప్రాప్తి సిద్ధయే. ఓం అసౌ యస్త్రామ్రో అరుణ ఉత బభ్రుః సుమంగళః ఏ చైనం రుద్ర అభితో దిక్షు శ్రితాః సహస్రశో వైశాం హ్యడ ఈమహే స్వాహ.
ఓం స్వాహ. ఇదం రుద్రాయ ఇదం నమమ.
ఇదం రుద్రాయే ఇదం నమమ. సమస్త మానసిక శారీరక ఆత్మిక దోష నివారణ సంపూర్ణ ఆరోగ్య అష్టైశ్వర్య సమృద్ధి సంపద సంప్రాప్తి సిద్ధయే. అదే ఇంకొక మంత్రమా?
నాన్న, ఒక్క నిమిషం.
4, 5, 6.
6 దాకా పూర్తయ్యాయి. ఏడవ చెప్పనా?
ఏడు మంత్రం, ఏడు పూర్తి అయ్యు.
ఓం అసౌ యో వసర్పతి నీలగ్రీవో విలోహితః ఉదైనం గోప అదృశ్రన్న దృశ్రన్ను దహార్యః సదృష్టో మృడయాతి నః స్వాహా. ఇదం రుద్రాయే ఇదం నమమ. సమస్త మానసిక శారీరక ఆత్మిక దోష నివారణ సమృద్ధి సంపద సంపూర్ణ ఆరోగ్య సమృద్ధి సంపద సంప్రాప్తి సిద్ధయే.
పరమేశ్వర కృపా కటాక్షాభిసిద్ధిరస్తు శీఘ్రమేవ మనోవాంఛ ఇష్టకామ్య ఫల సిద్ధిరస్తు. పరమాత్మ యొక్క శుభ ఆశీర్వాద సంప్రాప్తిరస్తు. ఆ దేవదేవుని కృపా కటాక్షాభిసిద్ధిరస్తు. సమస్త ధర్మయుక్త సత్సంకల్ప సిద్ధిరస్తు. ఓం శాంతి శాంతి శాంతి.